లక్ష్మీనారాయణ యొక్క యాగాలని, రుద్రయాగాలని, చండీ యాగాలని ఇలా యాగాల్లో కానీ మాత్రమే ఉపయోగించుకోవాలి అగ్నిని. మనం సత్యస్కాలం దీక్షగా తీసుకున్న సత్యస్కాలం అంటే ఉదయం ప్రారంభం చేసుకుని సాయంత్రానికి అయిపోయేటువంటిది దీక్ష మనది. అటువంటి దీక్ష అంటూ మనం పుచ్చుకున్నాం కాబట్టి మామూలుగా కర్పూరంతో వెలిగిస్తే ఒప్పుకోదు శాస్త్రం. మనం ఒక దీక్షను పుచ్చుకున్నాం కాబట్టి చండీ హవనానికి ఆ దీక్షాబద్ధుడైనటువంటి అగ్నిహోత్రాన్ని ఈ రకంగానే లాగి మనం ఆరాధన చేయాలి. అలాగే అవసరం కొద్దీ మనం ఇంట్లో అవసరం కొద్దీ వాడుకునేటువంటి అగ్ని వేరు, ఈయన మాత్రం దేవతాగ్ని. అటువంటి అగ్ని వచ్చింది, చక్కగా నమస్కారం చేసుకోండి. గోవిందా పార్వతీపతయే హర హర మహాదేవ హర. చక్కగా ఇంత త్వరగా పడింది అంటే మీ యొక్క బ్రహ్మగారి యొక్క సంకల్పం. బ్రహ్మగారు అంటే ఆశిష్ శర్మ గారు. ఆయన యొక్క నిత్యం కూడా సంధ్యావందనాది అనుష్ఠానాలు కూడా చక్కగా జరిపించేటువంటి ఆయన, చేసుకునేటువంటి ఆయన. అలాగే మీ యొక్క దీక్ష చేసుకోవాలి అనేటువంటి సంకల్ప బలం గొప్పది. చేసాం చండీ హోమంలోనే గంటన్నర పట్టిందండి అగ్ని రావడానికి. కానీ మీ యొక్క బ్రహ్మగారి యొక్క అనుష్ఠాన ఫలం, అలాగే మీ యొక్క సంకల్ప బలం, అమ్మవారి అనుగ్రహం మీ యందు ఉందని చెప్పుకోవాలి. అగ్ని ఎంత త్వరగా వచ్చింది అంటే, అగ్ని త్వరగా మీరు చూస్తూ ఉంటారు ఏదో చోట పావు గంట సమయం దగ్గర నుంచి గంట గంటన్నర వరకు అలా సమయం పట్టేస్తూ ఉంటుంది. క్షణాల్లో రావడం అనేటువంటిది మామూలు విషయం కాదు. కానీ అటువంటి అగ్ని మనకి 2 క్షణాల్లో అలా లాగ్గానే వచ్చింది అంటే అమ్మవారి కృప ఖచ్చితంగా మీ యందు.